రక్షణ విశ్వాసం వలన కలుగుతుందా లేక క్రియలు కూడా అవసరమా? ఈనాటి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన అంశం. క్రైస్తవ సిద్ధాంతంలో బహుశా ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం కావచ్చు. ఎందుకొరకనగా క్యాథలిక్ ప్రొటెస్టెంట్ సంఘాలు ఏర్పడడానికి కూడా ఇది ఒక మతోధరణకు దారితీసినటువంటి అంశము. రక్షణ విశ్వాసము వలన కలుగుతుంది అని పౌలు గారు మాట్లాడడము, క్రియలు లేని విశ్వాసము మృతమైనటువంటిది అని యాకోబు గారు మాట్లాడడము, మరి ఈ అంశము మరి చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా కనబడుతుంది. బైబిల్ ఆధారంగా చేసుకొని మాట్లాడేటటువంటి వారు, లేదు అబద్ధ బోధకులు మాట్లాడేటటువంటి మాట, ఈ రెండిటి మధ్య తారతమ్యము విస్తారంగా మనకు కనబడుతూ ఉంటుంది. ఎందుకొరకనగా రక్షణ అనేటటువంటిది క్రైస్తవ జీవితానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. రక్షణ విశ్వాసము ద్వారానే మరియు విశ్వాసముతో కూడిన క్రియ వలననే అనే రెండు విషయాలు మరి ఈ విషయాన్ని మరి ఇంత జటిలము చేస్తున్నట్లుగా చూస్తాము. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము అని పౌలు గారు వ్రాస్తారు. రోమపత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, కాబట్టి విశ్వాసము వలననే మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము అని పౌలు గారు మాట్లాడతారు. అనగా ఆ క్రియలు అనేటటువంటిది కాకుండా కేవలము విశ్వాసము ద్వారానే రక్షణ కలుగుతూ ఉంటుంది అనేటటువంటి పౌలు గారి పాఠ్యభాగాన్ని మనం చదువుతూ, యాకోబు గారు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చూసినప్పుడు, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? ఆ విశ్వాసము అతనిని రక్షింపగలదా అని మరి యాకోబు గారి ప్రశ్న. పౌలు గారు రక్షణ విశ్వాసము వలన అని, యాకోబు గారు రక్షణ క్రియల వలన కూడిన విశ్వాసము వలన అని చెప్పడము, ఈ రెండు వాక్య భాగముల మధ్య వ్యత్యాసాన్ని మనము గమనించినట్లయితే, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయముగా మనము ఎంచుకొనవచ్చు. ఎందుకొరకనగా పౌలు ఖచ్చితంగా ఆయన మాట్లాడుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, మీరు విశ్వాసము వలన ఆ దాని ద్వారానే కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే అని ఒక ఖచ్చితమైనటువంటి స్టేట్మెంట్ పౌలు గారు మరి ఇస్తూ ఉంటుండగా, మరి యాకోబు గారు విశ్వాసమునకు క్రియలను జోడిస్తూ మరి ఆయన మాట్లాడుతున్నట్లుగా చూస్తాం. ఈ చిన్న భేదాన్ని మనము గమనించినట్లయితే ఒక రక్షింపబడినటువంటి వ్యక్తి ఆ నిజమైనటువంటి క్రియలు కలిగి ఉంటాడు అనేటటువంటిది తన మార్పు పొందినటువంటి జీవితములలో అది ఆ క్రియలు ప్రతిఫలిస్తాయి అనేటటువంటి విషయాన్ని మరి యాకోబు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. మన పితరుడైనటువంటి అబ్రహాము విషయాన్ని మరి ఆ యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆయన జ్ఞాపకం చేస్తూ, ఆయన విశ్వాసమునకు తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలిగా అర్పించేటటువంటి క్రియను ఆయన జోడిస్తున్నట్లుగా మరి అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలను మనము గమనించినప్పుడు పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ ఐదవ అధ్యాయము ఆ ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చూస్తే ఆత్మఫలముల గురించి ఆయన చెప్తాడు. ఆత్మఫలము అనగా మానవుని జీవితములలో ఉండాల్సినటువంటి చక్కని గుణముల గురించి ఆయన అక్కడ వివరిస్తూ మరి చెప్తాడు. కాబట్టి ఈ గుణము అనేటటువంటిది క్రియారూపకమైనటువంటి విషయమే అనేటటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం ప్రకారము, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అనేటటువంటి విషయము మరి పౌలు గారు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి విశ్వాసము అనేటటువంటి ఈ విషయాన్ని మనము గమనించినప్పుడు పౌలు గారి ఉద్దేశము రక్షణ విషయములలో విశ్వాసము చాలు, లేదు యాకోబు గారి దృక్కోణంలో మనం చూసినప్పుడు రక్షణ క్రియల మూలముగానే ఉంటుంది. ఇవి రెండు ఆ కోణములను మనము జ్ఞానం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వీరిరువురు ఒకరిని ఒకరు విభేదించుకోవడం లేదు, కానీ వారి వారి దృష్టికోణమును బట్టి వారు చెప్తున్నట్లుగా చూస్తూ ఉంటున్నాము. విశ్వాసము ద్వారానే ఒకడు రక్షింపబడని పౌలు గారు చెప్తూ ఉంటుండగా, క్రైస్తవునందు అట్టి విశ్వాసము యథార్థమైనటువంటిది, యథార్థమైన జీవితము కలిగినటువంటి విశ్వాసము మంచి క్రియలుగా ప్రతిఫలిస్తూ అది క్రైస్తవ జీవితానికి ఒక నిరీక్షణ కలిగించేటటువంటిదిగా ఉంటుంది అని యాకోబు గారు చెప్పడము ఇక్కడ మనము గమనించుకోవాలి. కాబట్టి ఏది ఏ విధంగా చూసినప్పటికీ ఒక క్రైస్తవుడు రక్షణ అనుభవము పొందిన తర్వాత ఆ రక్షణ అనుభవంలో నుండి వచ్చేటటువంటి నీతి క్రియలు మానవుని యొక్క జీవితాన్ని ఆ పరలోక రాజ్యము చేర్చేటటువంటివిగా ఉంటుంది. కాబట్టి పౌలు గారి యొక్క దృష్టికోణము, యాకోబు గారి యొక్క దృష్టికోణంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు రక్షణ విశ్వాసము వలన కలిగినప్పటికీ ఆ రక్షణ కలిగినటువంటి మానవుడు ఒక నీతియుక్తమైనటువంటి క్రియల ద్వారా దేవుని రాజ్యములో చేర్చబడతాడు అనేటటువంటిది ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనిద్దాము. ఆ దీనిలో విభిన్నమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నప్పటికీ దేవుని లేఖనము ఏమి మాట్లాడుతుందో దాని ద్వారానే మనం ముందుకు కొనసాగుదాము. దేవుడు మనకు అటువంటి గొప్ప జ్ఞానము దయచేయునుగాక. ఆమెన్.